Without C M knowledge fifteen M L As దుబాయో, సింగపూరో, అమెరికానో, రష్యానో విహరిస్తున్నారు. ఏమిటి వాళ్ళకి పట్టింది? ప్రజల పరిస్థితి ఏం పట్టలే. సీఎం చూసి ఆగ్రహించుకున్నాడంట. ఆగ్రహించుకున్నాడు, ఆశ్చర్యపోయాడు. కొంతమంది అసలు రాలేదంటే పుణ్యక్షేత్రాల్లో ఉన్నారండి కొంతమంది. అంటే నీ పరిపాలన పట్ల, నీ పట్ల నువ్వే గుడ్ అడ్మినిస్ట్రేటర్, పార్టీ మీద పట్టుంది అని అనుకుంటారు. ఎన్ని కోతలే ఈనాళ్ళు ఆంధ్రజ్యోతులు రాసే కోతలు తప్ప నీకు పార్టీ మీద పట్టు లేదు, నీకు అడ్మినిస్ట్రేటర్వి కాదు. కాకపోతే ఫోకస్ చేసేటటువంటి పత్రికలు, మీడియాలు ఉంది కాబట్టి చంద్రబాబు మంచి అడ్మినిస్ట్రేటర్ అండి. ఏం అడ్మినిస్ట్రేటర్ నాకు అర్థం కాలే. కాబట్టి ఇలాంటి దుర్మార్గమైనటువంటి పరిపాలన చంద్రబాబు నాయుడు గారు ఒక సంవత్సరం పాటు చేశారు. ఇంకా నాలుగు సంవత్సరాల పాటు చేసేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ దుర్మార్గమైనటువంటి పరిపాలనలో ప్రజలు ధైర్యం